Hi, Meetho Nadhoka Chinna Mata. ఇటీవల కాలంలో దమ్ బిర్యానీ అనగానే మనకి ఎక్కువ గుర్తు వచ్చే ఫ్లేవర్ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్లేవర్ కదండి. దమ్ బిర్యానీలో ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్లేవర్ లేకపోతేనే అసలు అసలు దమ్ బిర్యానీ లాగానే అనిపించదు. సో ఇలాంటి దమ్ బిర్యానీలో మీరు ఎప్పుడైనా సరే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ లేవని స్కిప్ చేస్తున్నారా? అయితే అలా స్కిప్ చేయకుండా ఉండడానికి సింపుల్గా ఈజీగా మనం ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసుకుని మనం జాగ్రత్త చేసుకుంటే కనుక వాటిని స్కిప్ చేయకుండానే మనం బిర్యానీలో యూజ్ చేయడానికి ఎక్కువ వీలుంటుంది. ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీలో కావాలో తీసుకుని ఉల్లిపాయల్ని అన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఒకటి వేగి ఇంకొకటి వేగకపోవడం వల్ల సో అంతగా బాగుండదు. కాబట్టి మీరు అన్నీ ఒకే సైజులో ఈ ఆనియన్స్ని కట్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్లో వాటిని డ్రాప్ చేయగానే అన్నీ కూడా నీట్గా ఒకే విధంగా ఏగిపోతాయి. సో అన్నీ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చిన్న చిన్న ముక్కలు కావాలంటే కనుక చిన్న చిన్న ముక్కల్ని మీరు కట్ చేసుకోండి. లేదు నాకు పొడగ్గానే కావాలని అనుకుంటే కనుక మీరు సన్నగా ఉల్లిపాయల్ని చక్కగా కట్ చేసుకుని సో ఒకసారి దాన్ని మనం ఇలా మెదిపితే కనుక అవన్నీ జాయింట్స్ లింక్స్ ఊడిపోయి అన్నీ సింగిల్గా వచ్చేస్తాయి. వీటన్నిటిని కూడా మనం వేయించుకుందామండి ఆయిల్లో వేసుకుని. సో ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టుకోకూడదు, అలాగని బాగా హై ఫ్లేమ్లో కూడా పెట్టుకుంటే కనుక ఇవి మాడిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా దోరగా కనుక మనం వేయించుకోగలిగితే కనుక మీరు ఎప్పుడైనా సరే బిర్యానీ చేసుకోండి, ఎంత హడావిడిగా చేసుకున్నా సరే మీకు ఈ ఉల్లిపాయల్ని ఈజీగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వీటిని టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువగా ఉంటే మళ్ళీ బూసు పట్టే అవకాశం ఉంది కాబట్టి సో తక్కువ క్వాంటిటీలోనే చేసుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి సరిపడా వీటిని తయారు చేసుకోవచ్చండి. సో ఇదండి వీడియో. కనుక నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you.